హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ. ఇవాళ మన రెసిపీ వచ్చి కొరమేళ్ళ చేపల పులుసు. ఇగో చేపలు ఫ్రెష్గా తోమి తీసుకున్నాము. పెద్దుల్లిపాయి, పచ్చిమిరపకాయ, అల్లము, చిన్నుల్లిపాయి, కొబ్బరి అవన్నీ మిక్సీ పట్టుకోవాలి. పసుపు వేసింది చేపల్లో, పసుపు వేసాము, కారం వేసాము. కారం సరిపోయినంత మన ఇష్టం అండి, కొంచెం ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, వేసేసుకోవచ్చు. కాకపోతే కొంచెం పచ్చిమిరపకాయలు వేస్తున్నాం కాబట్టి కొంచెం ఉప్పు వేసాక వేసుకున్నాము, తగినంత ఉప్పు. ఆయిలు, ఉప్పు, కారం, పసుపు అన్నీ కలిపి అలా పెట్టుకుంటే ముక్క గట్టిగా బిగుసుగా ఉంటుందండి. ఒక గంట సేపు అలా పెట్టుకున్నాం అనుకో, ఉప్పు, కారం, నూనె అన్నీ ముక్కకు బట్టి బాగా టేస్ట్గా గట్టిగా ఉంటుందండి. పులుసులో ఉడికినా కూడా ముక్క చెదిరిపోదు. ఇప్పుడు చేపలని బట్టి మనం ఆయిల్ తీసుకోవాలి. మా అమ్మాయి నాలుగు పావులు ఆయిల్ పోసింది చూడండి, ఆయిల్ వేసేసింది. ఇప్పుడు పచ్చిమిరపకాయ, అల్లము, ఉల్లిపాయ కచ్చా బిచ్చా మిక్సీ బట్టి దాంట్లో వేసేసుకుందాం. మిక్సీ పట్టేస్తుందండి. మిక్సీ బట్టి అన్నీ వేసుకొని వేపుకోవాలి. అదిగోండి చిన్నుల్లిపాయి, అల్లము, పచ్చిమిరపకాయ అవి కచ్చా బిచ్చాగా దంచి వేసింది. దాంట్లో కొంచెం సాల్ట్, కొంచెం పసుపు కూడా వేసుకుందాం. ఎందుకంటే ఇందాక కలిపి పెట్టినా కానీ ఇప్పుడు కూడా వేసుకుందామండి. దీనికి తగినంత వరకు మనం వేసుకుందాము. అప్పుడు రెసిపీ టేస్ట్గా వచ్చేస్తుంది. ఏగుతుందండి చూడండి. కరివేపాకు వేసుకున్నాం, ఏగిపోతుంది. ఎప్పుడైనా చేపలు అలా కలిపి పెట్టుకోవాలండి. పెట్టుకుంటేనే ముక్క గట్టిగా పీల్చుకుని బాగుంటుంది. ఆయిల్ వేయకుండా ఉత్త కలిపి పెడితే కనుక ముక్క గట్టితనం రాదు. ఇగోండి పసుపు వేసుకున్నాము. ఇప్పుడు బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉల్లిపాయని, కరివేపాకుని, చిన్నుల్లిపాయని వేయించుకుందాం. ఏగిపోతుంది. ఇది బాగా ఏగిన తర్వాత మనం ఇందాక అన్నీ కలిపి పెట్టుకున్న చేపలని వేసుకోవాలి. చేపలని వేసేసుకుని తర్వాత చింతపండు నూట యాభై గ్రాములు పెట్టుకుందండి.
కేజీ కొరమెళ్ళకి అది బాగా పులుసు పిండి పక్కన పెట్టుకుంది. చూడండి, కలర్ మారిపోతుంది, బ్రౌన్ కలర్ వస్తుంది. చక్కగా ఏగిపోయింది. ఇప్పుడు మనం ఇందాక కొబ్బరి, అల్లము, పచ్చిమిరపకాయ, పెద్దులపాయ అన్నీ మిక్సీ పట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ వేసేస్తుంది. ఆ పేస్ట్ కూడా కొంచెం వేగితే పచ్చి వాసన రాకుండా ఉంటుందండి. ఇలా వేపుకోవాలి. దాన్ని కూడా బ్రౌన్ కలర్ వచ్చేసింది చూడండి. దీనికి తగినంత కారం వేస్తుందండి. ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా, దానికి సరిపోద్ది. ఇప్పుడు ఈ పేస్ట్కి ఉల్లిపాయకి తగినంత వేసేసింది. ఇప్పుడు ఇంకా ఇది ఏగిపోయిన తర్వాత చేపలు వేసుకుందాం. అదిగో ముక్కలు పక్క పక్కనే పెట్టి పేర్చుకోవాలండి. మనం ఎలా పడితే అలా వేసేయకూడదు, ఒకదాని అమ్మటే ఒకటి పెట్టుకోవాలి. ఎందుకంటే వీటిని గంటెతో తిప్పకూడదండి, మనం పులుసు వేసిన తర్వాత చిదిరిపోతాయి. అందుకని మనం పట్టుకుని తిప్పుతా వేసుకోవాలి. చక్కగా అన్నీ ఒకటి దానమ్మటే ఒకటి, ఒకదానమ్మటే ఒకటి పేర్చుకొచ్చేసాం. చూడండి, అలా పెట్టుకోవాలి ఎప్పుడైనా కానీ చేపలు. దాంట్లో కొంచెం ఉప్పు వేసాం కాబట్టి వాటర్ వచ్చిందండి, అది కూడా పోసేసుకుంది. చూడండి, చక్కగా దానికి అంటుకుని ఉంటాయి. ఇప్పుడు మనము చింతపండు పిండి పెట్టుకున్నది పోసేసుకుందాం. చింతపండు పులుసు పోసేసాం చూడండి, ముక్క మునిగేదాకా పోసేసామండి. అలా ముక్క కొంచెం కనపడి కనపడినట్టుగా మునిగేదాకా పోయాలి. అదిగో అంటుకుపోయిందండి పులుసు. తగినంత గరం మసాలా వేసుకోవాలి. చికెను మటన్కి పట్టినంత గరం మసాలా చేపలకు పట్టదండి, కొంచెం మోతాదులైనా వేసేసుకోవచ్చు. కొత్తిమీర వేసేసింది. అదిగో అలా కదిలించుకోవాలండి. గంటలు పెట్టి చేపల కూర తిప్పకూడదు ఎప్పుడైనా.